Welcome to my channel. ఈరోజు టైలరింగ్లో ఫస్ట్ క్లాస్ అండి. చూడండి, ముందుగా మనం టేప్ గురించి తెలుసుకుందాం. ఈ చిన్న అంకెలు ఉన్నాయి చూడండి, ట్వంటీ ఫైవ్. ఈ ట్వంటీ ఫైవ్ వరకు వచ్చి పావు మీటర్ అండి. అలాగే ఫిఫ్టీ వరకు వస్తే హాఫ్ మీటరు. అలాగే సెవెంటీ ఫైవ్ చూడండి, చిన్న అంకెలు సెవెంటీ ఫైవ్ ముప్పావు మీటరు. అలాగే ఈ చిన్న అంకెల్లో హండ్రెడ్ వస్తే ఇక్కడికి ఒక మీటర్ క్లాత్ అని మనకి లెక్కండి. ఈ కొలతలు మనము తప్పకుండా ఇలా నోట్బుక్లో నోట్ చేసి పెట్టుకోండి. తర్వాత వీటి గురించి మీకు ఇంకా వివరంగా తెలియజేస్తాను. ముందుగా మీకు బటన్ బాడీ కొలతలు చెప్తానండి. ఒక బ్లౌజ్ తీసుకొని ఎవరికైతే బటన్ బాడీ కుట్టాలనుకుంటున్నారో వాళ్ళ బ్లౌజ్ తీసుకొని భుజంలో జాయింట్ దగ్గర నుంచి కిందికి ఎంత పొడవు ఉందో ఒక్కసారి చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఇదైతే పద్నాలుగు సెంటీమీటర్లు అండి బ్లౌజు. అలాగే ఊక్స్ పట్టి ఉంటుంది కదండి, అటువైపు నుంచి సంక జాయింట్ కానించి ఊక్స్ కాడికి ఎంత వెడల్పు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, టెన్ ఉండాదండి. అలాగే భుజం కానించి ముందు భాగంలో కిందికి ఇది చిన్న పొడవు అంటారండి, ఇది సిక్స్ ఉండాది. చూడండి, మీరు ఇలా నోట్బుక్లో నోట్ చేసుకోండి. బటన్ బాడీ పొడవు పద్నాలుగు ప్లస్ ఖర్చులకు కాను రెండు ఈజ్వల్ పదహారు, వెడల్పు పది, చిన్న పొడవు ఆరు, చిన్న వెడల్పు ఐదున్నర. అంటే ఆరు కూడా తీసుకోవచ్చండి, పట్టి ఎక్కువ లావుగా వస్తుంది, అది ఎవరికి ఇష్టపడరు. ఈ విధంగా బుక్లో పెన్సిల్ సహాయంతో ఈ విధంగా అండి పద్నాలుగు పొడవు చూడండి, పద్నాలుగుకు ఇలా ఒక మార్క్ వేసుకొని ఒక గీత వేసుకోవాలి. అలాగే ఇది పొడవు, పైనుంచి మనం తీసుకునేది పొడవు. అలాగే చిన్న పొడవు వచ్చి చూసినాం కదండి ఇందాకే ఆరు అంటే సిక్స్. ఈ వెడల్పు వచ్చి టెన్ అండి. చూడండి, మనం బుక్లో నోట్ చేసేటప్పుడు ఇలా చిన్న అంకెలతోనే లెక్కేసుకోవాలి. చిన్న వెడల్పు ఇలా రెండున్నర, అలాగే తర్వాత ఐదున్నర. చూడండి, నేను ఎలాగైతే పెడుతున్నానో టేపు అలాగే పెట్టి మీరు నోట్బుక్లో ఇలా పెన్సిల్ సహాయంతో ఇలా షేప్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అక్కడ అంటే ఇది సంఖ భాగంలో only one and half centimetres అండి, వన్ అండ్ హాఫ్. నేను అక్కడ వేయలేదు సంఖ్య, వన్ అండ్ హాఫ్ అండి.
ఈ చిన్న ముందర వచ్చి చూడండి, మనం నడుము కానించి ఎంత పొడవు ఉండదు ఆరున్నర అండి ఈ బ్లౌజు. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజు అదే పద్నాలుగు కానించి ఆరున్నర తీసుకోవాలి. చూడండి కనిపిస్తుంది కదండి. ఓకే, ఈ విధంగా ఆరున్నర తీసుకొని చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా ఏరో మార్క్ వేసానో అది మన కటింగ్ పొజిషన్ అండి. మీరు కూడా ఇలా నోట్బుక్లో ఒకసారి ఈ విధంగా కొలతలు రాసి ఇలా పెన్సిల్తో మార్క్ చేయండి. తర్వాత వీడియోలో ఇది పేపర్లో ఎలా మనం కొలుసుకోవాలి, అలాగే ఎలా కటింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.